రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ అధికారులపై పని ఒత్తిడి. ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అతి ముఖ్యమైన డిపార్ట్మెంట్ అనుకోవచ్చు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ రెవెన్యూ అధికారులపై పని ఒత్తిడి విషయాన్ని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి దృష్టికైతే తీసుకెళ్లామని గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు, ఉపాధ్యక్షుడు మిరియాల లక్ష్మీనారాయణ ఒక ప్రకటనలో తెలిపారనమాట. సుమెటో, కుల ధృవీకరణ పత్రాలు, ఇళ్ల స్థలాల విచారణలు, రేషన్ కార్డుల పంపిణీ, రీసర్వే, పీజీఆర్ఎస్, ఇతర రెవెన్యూ విధులతో ఒత్తిడి అధికమైందని పేర్కొన్నారు. గ్రేడ్ టూ వీఆర్ఓల ప్రమోషన్లు, సర్వే పరీక్షలు, పదిహేను రోజుల సర్వే శిక్షణపై కూడా చర్చించామని చెప్పేసి అన్నారన్నమాట. సో అందువల్ల ఈ పని ఒత్తిడి అయితే తగ్గించాలని సో వీరైతే కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే జరిగింది, అంటే సంభాషించడం అయితే జరిగింది వారితోటి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.